జగన్కి మీ ఆస్తి మీద కనుబడింది ఇది మరీ ప్రమాదం చెప్తున్నా నేను చెప్తే మీరు అనుకోవచ్చు నాకేదో ఆయన మీద కోపం ఉందని నా కోపం కాదు మీ మీద నాకు ప్రేమ ఎందుకంటున్నానంటే కొత్త చట్టాన్ని ఆయన తీసుకొచ్చింది ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ నేను అడుగుతున్నా ఇది ల్యాండ్ టైట్లింగ్ కాదు జగన్ గ్రాబింగ్ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది మీ భూమి అంతా తీసుకుంటాడంట మీకు జిరాక్స్ కాపీ ఇస్తాడంట జిరాక్స్ కాపీ ఇస్తే రుణాలు ఇస్తారమ్మా మీకు ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారా మీ దాన్ని ఈ రోజు మీ దగ్గర పట్టాదారు పాస్ పుస్తకం ఉందా లేదా టెన్ వెన్ ఉందా లేదా ఏం కావాలో రికార్డ్స్ ఇస్తున్నారు అన్ని ఉన్నాయి కానీ రేపటి నుంచి ఆ రికార్డ్స్ అన్ని ఏమీ ఉండవు జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్ లో మీ జాతకాలు ఉంటాయి ఆయన ఏది రాస్తే అది ఫైనల్ అమ్మ అమ్మాలంటే ఈ జలగ పర్మిషన్ అవసరం ఇంతవరకు ఉంది దానికి ఎవరిన పర్మిషన్ కావాలన్నా మీకు అగ్రిమెంట్ రాయడానికి పర్మిషన్ అవసరమా మీకు మీరు తాకట్టు పెట్టడానికి మీకు పర్మిషన్ అవసరమా మీకు రేపటి నుంచి ఆ పరిస్థితి వచ్చేసింది అందుకే ఈ చట్టాన్ని కూడా నేను రద్దు చేస్తా నేను వచ్చిన తొలి రోజునే రెండో సంతకం ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ రద్దు కోసం పెడతానని మీ అందరికీ హామీ ఇస్తున్నా అంతవరకు ఏం చేయమంటది కాగితాన్ని గట్టిగా జిస్తా కసిగా జన్స్ చించి చెత్త పుట్ల బారేస్తాను నేను ఒకటే మిమ్మల్ని అడుగుతున్న తమ్ముళ్ళు ఇలాంటి పరిపాలన దుష్టుల పాలన ఎప్పుడన్నా చూశారా మీరు మీ భూమికి మీ భూమి మీద కందేసేవాడిని ఎప్పుడన్నా చూశారా మీరు అలాంటి వాడు ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హత ఉందా ఆమోదిస్తారా మీరు